రాష్ట్రంలో ఈరోజు దిగజారిపోయిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు.
కానీ పోలీసులు డబ్బు వసూలు చేసే వృత్తి పోలీసులది కాదు. మరి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎక్కడా లేని పరిస్థితి ప్రొద్దుటూరు కల్పించి వీళ్ళు డబ్బులు వసూలు చేస్తే ఉంటే డెమోక్రసీలో ప్రజాస్వామ్యంలో మేము ఉండామా లేదా? ప్రొద్దుటూరు ఎక్కడుంది? ప్రొద్దుటూరులో పరిస్థితి ఈ మాదిరిగా ప్రొద్దుటూరులో బంగారు వ్యాపారస్తులు కొంచెం వందల వందల షాపులు ఉన్నారు ప్రొద్దుటూరులో. వీళ్ళందరి పరిస్థితి ఏమి?
ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది.
ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఏ ఏ అధికారి చెప్తే కనుక ఇట్లా చేయమని చెప్పినాడా మీ అధికారి ఎవరన్నా?
పోలీస్ శాఖ ఎప్పుడు కూడా సొంత అభిప్రాయం ఉండదు. ఎవరైతే ముఖ్యమంత్రి ఉంటాడో ఆ ముఖ్యమంత్రి తాలూకు ఆలోచనని, ఆ ప్రభుత్వం తాలూకు ఆలోచనని వాళ్ళు క్యారెక్టర్ చేసుకుంటారు. అది వాళ్ళ పాత్ర అయిపోతుంది.
కడప ఎస్పీ గారికి తెలియదు. ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తా ఉన్నారు. ఇది ఉన్నత స్థాయి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు చేస్తా ఉన్నారు.
వాళ్ళ ఆలోచన, వాళ్ళ ప్రభుత్వం తాలూకు ఆలోచన పోలీస్ అధికారులు వస్తుంది.
ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. బ్రిటిష్ వాళ్ళే మేలు అనిపించే పరిస్థితిలో ఈ ప్రొద్దుటూరు పోలీసుల పరిస్థితి ఉంది.
ఒక సైకో చేతిలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతా ఉంది.
ఎస్, కరెక్ట్ చెప్పావు.